హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో తుఫాను కదండి. మరి మీకుందో లేదా కానీ మాకు 3 రోజుల బట్టి నుంచి వర్షం కురుస్తూనే ఉంది. నిన్నటి వీడియో కూడా తీసానండి, అది ఇంకా పోస్ట్ చేయలేదు. అది చేసిన తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. అయితే మరి రోజు వీడియో ఏంటంటే, వర్షానికి మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయండి. అయితే బాగానే ఉన్నాయి కానీ పురుగులు కూడా చాలా దిట్టంగా ఉన్నాయన్నమాట. పచ్చి పురుగులు మన పాదులకైతే చాలా బాగా ఎక్కువ వచ్చేస్తాయి. వర్షం వచ్చిందంటే చాలండి, మీరు గమనించుకోవాలి. అలానే ఇంకొక టిప్ చెప్తానండి. మనకి వంగ మొక్కలు కానీ పచ్చిమిర్చి మొక్కలు కానీ బ్లాక్ చీమలు ఉంటాయి కదా, ఆ చీమలు పడుతున్నాయి అంటే అర్థం ఇంకా మిల్లీ బగ్స్ పడుతున్నాయని అర్థం అనమాట. చిక్కుళ్ళు కూడా పేను బంక్ ఉన్న దగ్గర కూడా లైట్గా చీమలు చేరతాయండి. అది గమనించుకుంటే మనం ఆ మొక్కలను మనం ఈజీగా పెంచుకుని దానికి తగిన చిట్కా ఏదన్నా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలాగా గమనిస్తాను. చీమలు ఉన్న దగ్గర ఖచ్చితంగా పేను బంక కానీ మిల్లీ బగ్స్ కానీ ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? మీరు తెలుసుకుంటారంటే ఎవరన్నా నాలా కొత్త వారు ఎవరన్నా తెలుసుకుంటారని నేను అలా చెప్తున్నాను. నాకు తెలిసినవే నేను చెప్తూ ఉంటానండి. నేనేమి పెద్ద గార్డెనర్ని కాదు. నా అంతటి నేను ఎలా చేసుకుంటానో అవే కదా మీకు వీడియోలో చెప్తాను. ఈరోజు అయితే చూసారా భలే ఉన్నాయి 3. అసలు నేను పెట్టుకోనండి, ఇవి ఇలానే ఉంచేస్తాను అందంగా ఉండటం గురించి. కానీ పైకి వస్తే చాలా బాగా స్మెల్ అయితే వస్తాయి అన్నమాట ఈ నాటు గులాబీలు. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి మల్బరీకి. చాలామంది కామెంట్ పెట్టారు నాకు, మల్బరీ ప్రూనింగ్ అంటే ఆకులే కట్ చేయాలా కొమ్మలు కట్ చేయాలా చెప్పండి అనేసి. నేను అప్పుడు వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు మనకి మల్బరీకి ఎప్పుడైనా ప్రూనింగ్ చేయించండి అంటే ప్రూనింగ్ చేసే టైం అనేది ఒకటి ఉంటుంది కదా, అలా కాకుండా మల్బరీకి మనం ప్రూనింగ్ చేస్తేనే దానికి వస్తాయన్నమాట, ఫ్రూటింగ్ అనేది వస్తుంది. అదొక సీక్రెట్ మల్బరీకి అనమాట. మరి ఈరోజు మల్బరీకి ప్రూనింగ్ అయితే చేసేసి చక్కగా ఎలా చేస్తున్నాను ఏంటి అని వీడియో చూపిస్తాను. అలానే ఎక్కడ చూసారా ఇది ఎలా వాలిపోయిందో అంటే ఇంకో చీమలు కూడా చూసారా, ఇక్కడ ఖచ్చితంగా లోపల పురుగు ఉంటుంది అనమాట. అందుకే కొమ్మ ఇక్కడ కిరిచేస్తే మనకి అక్కడితో పోతుంది. ఈ పూత సమయం వచ్చినప్పుడు కండి వంగ మొక్కలతో చాలా ప్రాబ్లం నిజంగా. నన్ను అంటారు చాలామంది, ఈ వంగ మొక్కలు మీరు ఎలా పెంచుతున్నారు, ఇన్ని మొక్కలు మీకు ఇన్ని కాయలు కాస్తున్నాయి కదా చాలా, మరి ఈ మిల్లి బగ్స్ కానీ కొమ్మ తెగులు కానీ చాలా వస్తాయి కదండి. నిజంగాను నేను అంతలాగా కేర్ తీసుకుంటాను కాబట్టి ఇలా కాస్తున్నాయి. అంటే మొక్కలు వేస్తేనే కాదండి, మొక్కల్ని చంటి పిల్లల్లాగా సాకాలి మనం. మన పిల్లలకి ఏ టైంలో ఏమి ఇస్తే బాగుంటుంది అని మనం ఎలాగ ఆలోచించుకుంటామో మొక్కలను కూడా అలాగే చూసుకోవాలి. నాకు తెలిసినంత మట్టుకి నేను ఏదైనా ఒక పని చేసుకుంటాను అనుకోండి, మొక్కలకి ఇలా చేస్తే బాగుంటుంది అని నాకు ఏదైనా ఆలోచన వచ్చిందనుకో ఇంకెంటనే పైకి వచ్చేస్తాను. వచ్చేసి ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను అలా చేసుకుంటాను అన్నమాట. అలాగా ఇంకా అలా చెప్పుకుంటూ పోతే మొక్కల గురించి చాలా విషయాలు ఉంటాయండి. అయితే ఇది ఖాళీగా ఉన్న వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే జాబ్ చేసుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకి కాస్త కుదరకపోవచ్చు. చిన్న చిన్న మొక్కలు అయితే పెంచుకోవచ్చు అవి. ఓకేనండి. ఇంకా మల్బరీగా అయితే మనం ప్రూనింగ్ చేసేసి, అలానే ఇంకొక సీక్రెట్ ఏంటంటే మల్బరీకి మరి ఏమి ఇస్తే కాస్త పెద్ద సైజు పెరుగుతుంది అని చాలామందికి తెలిసే ఉంటుందండి. ఈరోజు మరి నేను అలాగే ప్రూనింగ్ చేసి ఏమి ఇస్తున్నాను అన్నది వీడియో అనమాట. మనకి మల్బరీ కూడా ఈజీగా కొమ్మలతో బ్రతికేస్తుందండి. అలాగే పెట్టాను, నా దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళకి ఇచ్చేసాను. ఇంక మళ్ళీ ట్రై చేయలేదు, మనకు ఒక మొక్క ఉంది కదా, ఇంకా మొక్క అలాగే ఉంచేసాను. ఇప్పుడు ఇంకా మొక్కను చూపిస్తూ మీకు ప్రూనింగ్ ఎలా చేసుకుందాం అనేది వీడియో అయితేనే. ఓకేనండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఇలా వస్తుంటే ఇక్కడ ఈ ఆకు ఎందుకు ఇలా ముడుచుకుందా అనుకున్నానండి. నేను ఆకుల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటాను. అయితే ఇక్కడ చూసారా పురుగు ఎంత అలాగున్నది, ఈ ఆకులు తినేసి ఇది చాలా లావు కూడా అయిపోయింది. ఇదిగోండి కనపడుతుందా, ఇదిగో చూసారా, ఇదిగోండి ఇది కింద పడేసి చంపాలన్నమాట. ఇలాంటివి వర్షం వచ్చిందంటే చాలా వస్తాయి. ఈ ఆకుల్ని తినేస్తాయి, అలాగనే పిందెల్ని కూడా తినేస్తాయి అన్నమాట. గమనించుకుంటూ ఉండండి. నేను ఇప్పుడు నాకు ఇదిలా కనపడ్డదని మీకు చెప్తున్నాను, ఓకేనా. ఇదిగోనండి మన మల్బరీ చెట్టు కుండీ కూడా మార్చాను కదా, ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను. ఇప్పుడు దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇంత పెద్దగా అయితే అయ్యింది. అప్పుడు చాలా పెరుగు బకెట్లో పెట్టాను కదా, ఒకే కొమ్మ వేసుకుని ఉండేది. ఇప్పుడు ఎంత మంచిగా అయితే అయ్యిందండి. అయితే వీటికి పళ్ళు అయితే మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. నిజంగా పిల్లలు ఎవరైనా పైకి వస్తే చక్కగా కోసుకుని తింటూ ఉంటారనమాట. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఒక పండు ఉంది, మనమైతే నోట్లో వేసేసుకోవచ్చు దీన్ని. ఇదిగోండి ఇలా చూసారా గుత్తు గుత్తులు అలా ఉంటాయన్నమాట. ఈ గుత్తు గుత్తులు రావటానికి సీక్రెట్ అంటే మనం ఎప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని కట్ చేసుకుంటూ ఉండాలి.
అలా అని మరి ఏమిస్తే బాగుంటుందని కూడా నాకు తెలిసిందైతే మీకు చెప్తానండి, ఓకేనా? మరలా చినుకులు అయితే వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు దాకా బాగానే ఉంది. నేను పైకి ఏదైనా పని చేద్దామన్నప్పటికీ మనకి ఇలా చినుకులు వచ్చేస్తున్నాయి. ఈ వర్షం మరి ఏంటో కానీ. ఇప్పుడు నేను ప్రూనింగ్ ఎలా చేస్తున్నాను అనేది మీకు వీడియో చూపిస్తాను. అయితే ఆల్రెడీ వీటికి మల్బరీస్ ఉన్నాయి కదా అని అనుకోవచ్చు మీరు, అయినా ఏం కాదండి, నేను ప్రూనింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే ఇంకా బాగా వస్తాయి కదా అందుకనేసి. ఇదిగోనండి, ఈ ఆకులు మీకు కనపడుతుందా? నా చెయ్యి కాస్త పైకి పెడతానండి, ఎందుకంటే నేను వీడియో తీసేవాళ్ళ సెల్ఫీ స్టిక్ ఉపయోగించి తీస్తున్నాను, ఓకేనా? ఇదిగోనండి, ఆకులే కాదండి కొమ్మలు కూడా కట్ చేసుకోవాలి మనం. ఇలా ఎక్కడెక్కడైతే మనకి ఫ్రూటింగ్ లేదో నేను అక్కడికి కట్ చేస్తున్నాను. ఇది ఇలా కట్ చేస్తేనే మనకి చక్కగా కొమ్మలు వస్తాయి, అలాగే కాకుండా ఫ్రూటింగ్ కూడా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది ఇక్కడికి వేసేస్తున్నాను ఇలాగా. ఇదిగోండి, ఇలా వేసేస్తున్నాను. ఫ్రూటింగ్ ఉన్న దగ్గర అయితే ఆఫ్ చేస్తున్నా. ఇదిగోండి, ఇదైతే పెద్ద కొమ్మ, ఇది కూడా ఇక్కడికి వేసేస్తున్నా. అయితే మనము ఈ కొమ్మలు కూడా ఇలాంటి ముద్ర కొమ్మలు కూడా పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే చక్కగా వస్తాయి. నేను పెట్టాను అలాగా, నాకైతే చక్కగా వచ్చినాయి, అందుకని చెప్తున్నా. ఇది నేను ఒక 70 రూపాయలకి తీసుకున్నానండి ఈ మొక్క అయితేని. అంత మంచిగా వచ్చింది చూసారా. ఇదైతే కొమ్మ వచ్చిందండి. ఇది అంటే కొత్త చిగురు వచ్చిందనమాట, తెలుస్తుంది. ఇదిగోండి, ఈ కొత్త చిగురు వచ్చింది. దీనికైతే నేను ఆకులు కట్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే మొత్తం కట్ చేసిన ఇది బాగోదు కదా, అందుకని నేను ఇంకా దీన్ని ఇలాగా ఆకులు కట్ చేస్తున్నాను. ఆకులు కట్ చేసి ఇదిగోండి ఇక్కడ కట్ చేశాను. ఎందుకంటారేమో అక్కడ నుంచి మరలా కొమ్మలు వేసుకుంటుంది, ఎందుకనేసి నేను అలా చేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకుంటేనే మనకి మరలా చిగుర్లు వచ్చి ఈ ఫ్రూటింగ్ అనేది వస్తుంది. ఇదిగోనండి,
ఇలాంటి పెద్ద పెద్దవి కూడా నేను కట్ చేసుకుని పక్కకు తిప్పుతున్నాను కుండీని. కుండీ సైజు కూడా బాగానే ఉంది మంది. ఇదిగోనండి, ఇది మరలా ఇక్కడికి వేసేస్తున్నాను. ఇక్కడ నుంచి చాలా బాగా కొమ్మలైతే వస్తాయి. మరలా వచ్చి మనకి ఫ్రూటింగ్ అనేది మరలా వస్తుంది అన్నమాట. అయ్యో ఇలా కట్ చేసేస్తున్నారా అని ఏమనుకోవద్దు, బాగా వస్తుంది మరలా. నేను ఈ చిగుళ్ళు ఉంచుతున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఫ్రూటింగ్ మొదలైంది, అవైతే ఉంచేస్తున్నానండి. ఇవైతే ఇవ్వండి ఇక్కడికి వేసేసి వీటికి ఏమైతే ఇస్తాను, ఏమి ఇస్తే మరలా మనకి సైజు ఫ్రూటింగ్ అనేది పెరుగుతుందో కూడా మీకు నేను ఇప్పుడు ఇచ్చి చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ కూడా గుర్తు ఉన్నది కదా, ఎవరైనా చిన్నపిల్లలు తింటాకు ఉంటుంది అనేసి ఆ గుర్తు అలా ఉంచేసాను. ఆ గుర్తు అయిపోయిన తర్వాత నేను కట్ చేసేసుకుంటాను. ఇంకా మనకి ఇదిగోండి ఇక్కడ అయితే ఉన్నది, మీకు పైకి కనపడుతుందో లేదో కానీ నాకు కుదరక అలా చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా కట్ చేసుకోండి. అయ్యో ఈ సమయంలో మనం ఇలా చేయొచ్చా చేయకూడదని ఏం లేదండి. మల్బరీకి ఎప్పుడైనా ఇలా చేస్తేనే మనకి ఫ్రూటింగ్ అనేది వస్తుంది, మల్బరీస్ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇవన్నీ కూడా ముదర కొమ్మలు మనం జాగ్రత్త చేసుకుని చక్కగా గుచ్చేసుకోవచ్చు. ఒక చిన్న చిన్న బాటిలీలో గుచ్చుకుంటే ఖచ్చితంగా వస్తాయి. అలా కూడా ఇంతకుముందు వీడియో చూపించాను నేను. ఇప్పుడైతే నేను అది గుచ్చడం చూపించలేండి, నేను ఖాళీ ఉన్నప్పుడైతే చేసుకుంటాను. అయితే ఇప్పుడు కుండీ కనపడతలేదు మీకు, కాస్త కిందకైతే పెడతానండి. ఇదిగోనండి, కుండీని ఇప్పుడు ఇలా తిరగేసుకుందాం మంచిగా. ఇలా తిరగేసుకుని ఇప్పుడు నేను ఏమైతే ఇస్తానో చూపిస్తాను. అందరికీ తెలిసింది, అది తెలియని వరకు ఉపయోగపడుతుంది. ఈ వేర్లు చూసారా, చిన్న చిన్న వేర్లు చక్కగా ఇలా తిరగేయటం వల్ల పై వేర్లు కిందకి తెగి మరలా కొత్త వేరు పోసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. నా తెలిసినవి నేను చెప్తున్నానండి. మరి చాలామంది మీరు ఏమి కంపోస్ట్లు వాడుతున్నారు అని అడుగుతున్నారు. మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే చాలా ఉంటాయి, అవి చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదండి, నేను పేడ అవి కూడా ఎండబెట్టాననే విషయం రోజు చెప్తున్నాను. అది ఇంకా మరలా ఈ తుఫానుకి ఇంకా ఏమండుతారు చెప్పండి, ఇంకా అందుకే చూపించలేకపోతున్నాను. మీరు ఖచ్చితంగా పాత వీడియోస్లోకి వెళ్ళి చూడండి.
ఇదిగోనండి, మొత్తం కుండీ కాస్త లోపల వరకు తిరగేసుకుంటే మంచిది. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మనం దీనికి ఇవ్వాల్సింది అయితే ఇచ్చేద్దాం. ఓకేనండి, కుండీ కూడా మనం చక్కగా తిరగేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీ దగ్గర ఏమైనా కంపోస్ట్ ఉంటే ఇచ్చుకోండి. అంటే పశువుల ఎరువు ఇవన్నీ కలిపింది ఉంటుంది కదా, నేను ఆల్రెడీ మొన్న ఇచ్చాను, ఇంకా ఇవ్వట్లేదండి. అయినా మన దగ్గర కూడా ఎండింది అయితే లేదు. అయితే ఇప్పుడు నేను ఏమిస్తానో సీక్రెట్ అన్నాను కదండి. ఇదిగోండి, ఇదైతే బోన్ మిల్ అనమాట. ఈ బోన్ మిల్ ఇవ్వటం వల్ల ఈ కాసే సైజు పెరుగుతుందండి. అందుకనేసి మనం ఫ్రూట్కి దేనికైనా కానీ డ్రాగన్ ఫ్రూటు ఇలాగ మనకి ఇవి ఉన్నాయి కదా, స్టార్ ఫ్రూట్స్, ఇలాంటి అన్నిటికీ కూడా చక్కగా బోన్ మిల్ అయితే ఇచ్చుకోవచ్చండి. ఇలాగ ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చే చిగురికి అంటే ఫ్రూటింగ్ వస్తుంది కాబట్టి ఇప్పుడే ఇచ్చుకోవాలి. ఇదిగోండి, దీంట్లో 2 స్పూన్లు అయితే నేను ఇస్తున్నా. అంటే కుండీ సైజుని బట్టి ఇచ్చుకోండి, ఇంకంతే. ఇప్పుడు చక్కగా వాతావరణం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి సరిపోతుంది, 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇంకెలా మట్టిలోకి అది ఎలాగా కిందకి దిగుతుంది. ఓకేనా? ఇలా ఇచ్చుకోండి. ఇది మరలా ఎలా ఉన్నది అనేది నేను అప్డేట్ ఇస్తానండి. మరొక వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మీ దగ్గర బోన్ మిల్ లేకపోతే మనకి అమెజాన్ వాటిలో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, నేనైతే ఇది మా బుజ్జి తోట మాధవి గారి దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంతకుముందు వీడియోస్లో మీకు వివరించాను కదండి. అదే నేను అలా దాచిపెట్టుకుని ఇలాంటి వాటికి అన్నిటికి ఇచ్చుకుంటూ వస్తానన్నమాట. ఓకేనండి, ఇదే అన్నమాట మల్బరీకి సీక్రెట్. అంటే ఖచ్చితంగా ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఇది ఇచ్చుకుంటే కాయ సైజ్ అయితే పెరుగుతుంది. ఇదేనండి మరి రోజు వీడియో. ఓకేనండి, మరి రోజు వీడియో చూసారు కదా. ఇప్పటి నుంచో నన్ను కామెంట్లు అడిగిన వారికైతే నేను ఈ రోజు అయితే చేయగలిగాను. చాలా లేట్ అయింది, నేను సారీ అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మల్బరీ ఉంటే ఏ సీజన్తో పని లేకోకుండా ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఫ్రూటింగ్ అనేది వస్తుందండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. ఇప్పుడు వరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పాలని చాలా చాలా thanks అండి. బాయ్ అండి.